ఈ మేషరాశి వారికి గురువు యొక్క ప్రభావం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ గురు ప్రభావం వలన కూడా ధనానికి అధిపతైన గురువు స్థానంలో ఉన్నందున చాలా ఫలితాలు వస్తాయి. ఈ మేషరాశి వారికి కూడా అనుకున్న కార్యక్రమాలు కూడా సత్ఫలితాలు ఇచ్చి త్వరగా కార్యక్రమాలు ముగింపవుతుంటాయి. తరువాత గృహయోగంలో కానీ, తరువాత ఈ గ్రహాలలో కూడా మార్పు వల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు, ఉద్యోగకారకుడు, కళ్యాణకారకుడు. ఈ స్థానాలు ఉన్న వలన ఈ మేషరాశి వారి కూడా అనుకూలత ఉంటుంది. ఈ యొక్క వీటితో పాటు శనీశ్వర ప్రభావం వలన కూడా కొంత మధ్య మధ్యలో అంతరాయాలు జరుగుతుంటాయి. దీనికి శనేశ్వరుడు కూడా ఈ స్థాన మహిమ వల్ల కూడా కొంత మధ్య మధ్యలో కొద్దిగా భంగకరాలు జరుగుతుంటాయి. మనకు అన్ని కార్యక్రమాలు కూడా ఆలస్యంతో పూర్తవుతుంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా సానుకూలంగా జరగాలంటే మనము ఈ శనేశ్వర ఆరాధన కూడా చేయాలి. శనేశ్వరి కూడా తైలాభిషేకాలు, పరిహారాలు చేసుకోవాలి. చేసుకోనందువల్ల కూడా కొన్ని కష్ట సుఖాలతో కూడా మనం అనుభవిస్తుంటాము. ఈ మేషరాశి వారు కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా కొన్ని గ్రంథాలు కూడా పఠించాలి. తరువాత ఈ యొక్క శివపురాణం కూడా పఠిస్తే వీరికి చాలా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరికి ఇష్టదైవం కూడా స్మరించుకోండి. అనేక దైవస్మరణలు చేయండి. పూజా పురస్కారాలు, దాన ధర్మాలు కూడా అన్ని కూడా చేసుకోవచ్చు. దాని పరిహారం ఉంటుంది. వీరికి ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. ఈ మాసంలో కూడా పుణ్యక్షేత్ర దర్శనం కూడా ఉంటుంది. తరువాత రావలసిన రాబడి కూడా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు, సినీ రంగం వారి కూడా అత్యుత్తమంగా ఉంటుంది. తరువాత శని ప్రభావంలో కొన్ని ఆటంకాలు జరిగినా కూడా మీకు కూడా అన్ని విజయాలు కూడా జరుగుతాయి. దీనివల్ల కూడా మీరు చాలా సమయము స్ఫూర్తితో ఉండాలి. దైవ కార్యాలందు మీ మనసు లగ్నం చేయాలి. అత్యుత్తమ ఫలితాలు కూడా పొందగలరు. ఇది మేషరాశి వారి యొక్క ఫలితాలు. తరువాత వృషభ రాశి వారికి కూడా దీంట్లో అత్యుత్తమంగా కూడా ఫలితాలు ఉన్నాయి. గురువు కూడా మధ్యరకంగా ఉన్నారు. ఈ మధ్యం వలన కూడా మిశ్రమ ఫలితాలు జరుగుతుంటాయి వృషభ రాశి వారికి. అయినా కూడా ఆదాయ వ్యయాలు కూడా లక్షణంగా ఉన్నాయి. ఆదాయం కూడా ఎక్కువగా ఉంది. ఖర్చులు కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయి. తరువాత ఈ శని ప్రభావంలో కూడా కొంత అంతరాయాలు జరుగుతుంటాయి. శని కూడా సూర్యపుత్రో శనీశ్వర. ఈ నవగ్రహాల్లో సూర్యుడికి సూర్యుడి యొక్క కుమారుడైనటువంటి పుత్రుడైనటువంటి శనేశ్వరుని కూడా తైలాభిషేకాలు, తర్వాత నలుపు వస్త్రాలు దానం చేయటము, తరువాత తిలలు, తరువాత అర్చకులు కూడా ఇవి దానం చేశారంటే ఉత్తమమైన ఫలితాలు కూడా ఉంటుంటాయి. తర్వాత శనీశ్వరుని కూడా తైలాభిషేకాలంటే చాలా ఇష్టమైనవి. తర్వాత ఇనుప వస్తువులు, తర్వాత ఇనుప పదార్థ ఇనుప వస్తువులు, ఇనుప పదార్థాలు, ఇనుప సామాగ్రి వస్తువులు శనీశ్వరుని చేయాలి. తైలాభిషేకంతో దీపారాధన చేసి జమ్మిపత్రి, జమ్మి ఆకుతోటి కూడా ఆ స్వామివారికి శనీశ్వరుడికి సమర్పించవచ్చు. దీనివల్ల కూడా నువ్వులు బెల్లము శనీశ్వరుడికి నైవేద్యం కాబట్టి చాలా ఉత్తమ ఫలితాలు కూడా పొందవచ్చును. ఈ వృషభ రాశి వారు కూడా అత్యుత్తముగా ఈ యొక్క ఫలితాలు అనుసరించవచ్చును. తర్వాత ముఖ్యంగా శనీశ్వర ఆరాధన జరుపుకోవాలి. తర్వాత వీరు కూడా నమో నారాయణాయ నమః అనే అష్టాక్షర మంత్రాన్ని పఠించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఒకసారి కూడా శని ప్రభావం వలన శాంతి జరిగినప్పుడు అన్ని కార్యక్రమాలు కూడా శీఘ్రముగా మీకు సకాలంలో మంచి ఫలితాలు వస్తుంటాయి. ఇది వృషభ రాశి వారి యొక్క ఫలిత సారాంశము. తదుపరి మీనరాశి వారికి, ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా అమోఘంగా ఉంది. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, తర్వాత విదేశయానం వల్ల కానీ అనేక ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ మిథున రాశి వారికి కూడా సంచారంలో కూడా గురు సంచారము అత్యుతంగా ఉంది. శని ప్రభావం కూడా కూడా మంచి అనుకూలంగా ఉన్నారు. గురు శనుల ప్రభావం వల్ల కూడా వీరికి అన్ని విధాలు కూడా సహకారంతో కూడా ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉండవు. పుణ్యక్షేత్రాలు కూడా దర్శనం చేస్తుంటారు. వీరికి అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా దాన ధర్మ కార్యక్రమాలు కూడా పాల్గొనవలసింది. ముఖ్యంగా మీ మిథున రాశి వారు గోమాత పూజ చేయవలసిందిగా కోరుతున్నాము. తరువాత గోవుకు అనేక పదార్థాలు సమర్పించి గోమాత యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము. దైవనామస్మరణలో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ అనేక ఫలితాలు కూడా పొందగలరు. ఇది మిథున రాశి వారి యొక్క సారాంశము. తరువాత కర్కాటక రాశి వారి ఫలితాలలో చాలా ఉత్తమంగా ఈ గురువు కూడా స్థానబలంతో కూడా ఉన్నాడు. ధనయోగానికి కానీ, రావలసిన బాకీలకు కానీ, తర్వాత రుణ సంబంధమైన కార్యక్రమాలు కానీ అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి వారికి కూడా ఈ రాశి వారికి కూడా మంచి ఆదాయం కూడా మంచి ఆదాయం ఉంది. ఖర్చులు కూడా సమపాళ్ళలో కూడా ఉంటుంటాయి. ఖర్చుల కన్నా కూడా వ్యయం కన్నా కూడా ఈ ఆదాయం ఎక్కువగా ఉంది. తరువాత ఈ కర్కాటక రాశి వారు కూడా దైవ చింతన అవసరము. ఆధ్యాత్మిక చింతనలో హోమ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. దైవానుగ్రహం వల్ల కూడా అన్ని కార్యక్రమాలు కూడా పొందగలరు. తరువాత వీరు ఇష్టదైవాన్ని కూడా తలుచుకోనండి. సోమవారము తర్వాత బుధవారము వీరికి అనుకూలమైన రోజు. సంఖ్యాబలంలో కూడా ఒకటి రెండు ఐదు తొమ్మిది ఈ సంఖ్యల్లో కూడా ఎక్కువ విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ కర్కాటక రాశి వారు కూడా దీన్ని పాటించవలసిందిగా కోరుతున్నాము. ఇది కర్కాటక రాశి వారి యొక్క సారాంశము.
ఇంకా సింహరాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా అమోఘంగా ఉంది. ధనానికి అధిపతి అయిన గురువు కూడా మంచి స్వస్థాల్లో ఉన్నందువలన ఈ దీనివల్ల కూడా చాలా ఫలితాలు వస్తాయి. గృహయోగాలు, గృహాల పంటాలు, వాహన సౌఖ్యాలు, తరువాత దైవబలము, పుణ్యక్షేత్ర దర్శనాలు, ఈ దర్శనాల వల్ల కూడా సింహరాశి వారు కూడా అనుకూల ఫలితాలు వస్తుంటాయి. తరువాత ఎవరికైనా సరే మీరు ధన సహాయంలో కూడా వెనుకం చేయకుండా ధన సహాయం చేయండి. భగవంతుడి రూపంలో కూడా దైవం మానవ రూపంలో ఉన్నట్టుగా దేవుడు మానవ రూపంలో కూడా మనకు సహాయం చేస్తుంటాడు. ఆ రకంగా కూడా మీకు కొంత మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇది కూడా పాటించండి. అందరూ కూడా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే చాలా ఫలితాలు వస్తాయి. మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా మనకు ఆ భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి అనేక విషయాలతోటి కూడా మనములా అనుగ్రహిస్తుంటాడు. ఇది కూడా మీరు చక్కగా ఆచరించవలను. శనీశ్వరుడి బలం కూడా మనకు కూడా అనుకూలంగానే ఉంది. మనకి ఇబ్బంది ఏం అవసరం లేదు. నిదానంగా కూడా కొన్ని ఈ యొక్క మాసాల్లో కూడా మంచి ఫలితాలు వస్తుంటాయి. ఇది సింహరాశి వారి యొక్క ఫలితాలు. ఇక కన్యారాశి వారి విషయంలో పలుకుందాము. కన్యారాశి వారి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. కన్యా తర్వాత శని ప్రభావం కూడా బాగానే ఉంది. ఈ శని ప్రభావం వల్ల కూడా మనకు అన్ని లాభాలే ఉంటుంటాయి. కన్యారాశి వారి కూడా విద్యాయోగాలు, చదువు యోగాలు, కుటుంబ కారకులైన కారకుడైన గురువు మంచి స్థానం ఉన్నారు. తర్వాత కుటుంబాలలో కొద్దిగా చిన్న చిన్న కలతలు కూడా వస్తుంటాయి. అవి కూడా చిన్నగా పరిష్కారం అవుతుంటాయి. దానికి కూడా శుక్రారాధన చేయవలసిందిగా కోరుతున్నాము. నవగ్రహాల్లో శుక్రుడు అధిపతి. అన్యోన్య దాంపత్యం కానీ, తర్వాత శీఘ్రమే కళ్యాణ యోగాలు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి కూడా మంచి విశేషంగా ఉన్నాయి. వీరు కూడా దైవతారాధన, తర్వాత అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి, కుంకుమార్చన కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష పూజలు ఉంటాయి. ఎర్రటి వస్త్రం ధరించండి. వీరు కూడా శుక్రవారము, శనివారము, మంగళవారాల్లో కూడా యోగమైన కాలము. వీరికి సంఖ్యాబలంలో కూడా నాలుగు, ఐదు, ఎనిమిది, పదకొండు సంఖ్యలు కూడా వీరికి బాగా రాణిస్తాయి. వీరు కూడా దైవ బలంతో కూడా, దైవయోగంతో కూడా రాజయోగం కూడా వర్తిస్తుంది. వీరికి కూడా అందరినీ అనుకూలించవలసిందిగా ఆ భగవంతుని కూడా కోరుతున్నాము. ఇంకా తులారాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా ఆదాయం ఎక్కువ ఉంది, వ్యయం కూడా తక్కువ ఉంది. ఆదాయ వ్యయాల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా చాలా చురుకుగా పాల్గొంటారు. తరువాత ఈ యొక్క గురుబలం వల్ల కూడా విద్యా బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా పఠిస్తారు. ఈ తులారాశి వారికి కూడా అనుకోకుండా కూడా ఆకస్మిక యోగం ఉంది. వీరు కూడా ధన వినియోగంలో కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఆ ధనాన్ని కూడా మనం రక్షించుకుంటూ భగవంతుని యొక్క సహాయంతో, అమ్మవారి యొక్క సహాయ సహకారాలతో కూడా అనుకూలించుకోవాలి. వీరికి కూడా అన్ని కూడా పట్టింది బంగారం అన్నట్టుగా తులారాశి వారికి కూడా అనుకూలత ఉంటుంది. వీరు కూడా భగవంతుని అనుగ్రహంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు జరిపిస్తుంటారు. దైవయోగాలు కూడా హోమ కార్యక్రమాలలో, తర్వాత భగవన్నామ స్మరణలో, కుంకుమార్చన కార్యక్రమంలో, అభిషేక కార్యక్రమాలు కూడా పాల్గొని ఈ యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కూడా పొందవలసిందిగా కోరుతున్నాము. వీరికి శుక్రవారము, ఆదివారము, తర్వాత గురు గురువారం రోజు కూడా చాలా యోగిస్తాయి. వీరి సంఖ్యాబలం కూడా పదహైదు సంఖ్య, ఐదు సంఖ్య, తరువాత ఇరవై రెండు సంఖ్య, ఇరవై తొమ్మిది సంఖ్యలు వీరికి చక్కగా రాణిస్తాయి. ఇక తరువాత వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కూడా సవిస్తారంగా ఇందాము. వృశ్చిక రాశి వారు కూడా గురుబలము, శనీశ్వరుని బలం కూడా సమానంగా ఉన్నాయి. వీరు కూడా మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఆటు పోట్లు ఎదుర్కొంటున్నాయి జీవితంలో. ఈ సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. మొత్తం మీద భగవన్నామ స్మరణ జరిపిస్తురండి. ఏ భగవన్నామ స్మరణ కూడా గురోపదేశము, తర్వాత గురునామస్మరణ, పవిత్రమైన గ్రంథాల పఠన, తర్వాత భగవద్గీత, ఇలాంటి గ్రంథాలు కూడా మన సనాతన ధర్మం కూడా ప్రకారంగా పాటించండి. దానివల్ల కూడా ఎక్కడ భగవద్గీత పఠనం జరుగుతుందో అక్కడ లక్ష్మీదేవత సమకూరుతుంది, లక్ష్మీ సరస్వతులు కూడా ఉంటారు అని కూడా శాస్త్ర వేదశాస్త్రంలో కూడా గోచరిస్తుంది. దీన్ని కూడా మనం చక్కగా అవలంబిద్దాము. ఈ వృశ్చిక రాశి వారికి కూడా సంఖ్యాబలంలో కూడా తొమ్మిది సంఖ్య బాగా రాణిస్తుంది. తర్వాత నవగ్రహాల్లో తొమ్మిది అధిపతి. ఈ నవగ్రహాలు కూడా తొమ్మిది అధిపతి వల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. తర్వాత వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటుంటాయి. చాలా కూడా బుధ గురుల ఫలితం కూడా ఉంది. బుధుడు కూడా వ్యాపారకారకుడు. ఒక వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటుంటాయి. ఇది వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలమైన సమయము. వీరు కూడా తెల్లటి వస్త్రాలు ధరించడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. తెల్లటి వస్త్రాలు చంద్రుడికి చిహ్నము. దీనివల్ల కూడా మనశ్శాంతి ఉంటుంది. వీరు కూడా చక్కగా పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. వృశ్చిక రాశి వారి యొక్క ఫలిత సారాంశము. తర్వాత ధనుసు రాశి వారికి కూడా ఈ ధనుసు రాశి వారిలో గురువు అధిపతి. ఈ స్థానబలం కూడా బాగా ఉంది. ఈ ధనుసు రాశి వారికి కూడా మధ్య మధ్యలో కూడా చికాకులు కూడా వస్తుంటాయి. ఎందుకంటే గురువు శని ప్రభావంలో కూడా కొద్దిగా వక్రించడం వల్ల కూడా అలా ఫలితాలు ఉంటాయి. తరువాత శనేశ్వరుడు కూడా సకల అధిష్ట అధిపతి కూడా శనేశ్వరుడు, నవగ్రహాల అధిపతి శనేశ్వరుడు కూడా ఈ శని త్రయోదశి రోజు కూడా మనము చక్కగా తైలాభిషేకాలు, నువ్వుల దానాలు శనేశ్వరుడి పైన కూడా చక్కగా కూడా మనం పాటించాలి. ఈ శనేశ్వరుడి అధిపతి కూడా ధనుసు రాశి వారికి ఉపయోగపడుతుంది. విద్య కానీ ఉద్యోగంలో కానీ రాణింపు ఉంటుంది. తర్వాత సమాజంలో కూడా వీరికి విశేషమైన ఆదరణ కూడా ఉంటుంది. శని ప్రభావంలో మీరు అనుకూలంగా ఉంటుండాలి. తర్వాత భగవన్నామస్మరణ, తరువాత విద్యాకారకుడైన బృహస్పతి, వీరి వల్ల కూడా మీకు ఆధ్యాత్మిక చింతన కూడా పాల్గొంటారు. తర్వాత యజ్ఞ యాగదారుల్లో కూడా కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత శుక్రుడు అధిపతి కూడా ఉంటాడు. ఈ శుక్రుడు అధిపతి వల్ల కూడా సంసారంగా కుటుంబ పరంగా కూడా మీకు అన్ని కూడా మనశ్శాంతి ఉంటుంది, నూతన ఉత్సాహం ఉంటుంది, వాహన యోగం ఉంది. ధనుసు రాశి వారికి కూడా వీరికి కూడా సంఖ్యాబలం కూడా పదకొండు సంఖ్య, పదహారు సంఖ్య, ఇరవై ఏడు సంఖ్యలు ఈ సంఖ్యలు రాణిస్తాయి. తర్వాత బుధుడు బుధగ్రహ సంపత్తి వలన బుధ బుధవారము, తర్వాత గురువారము, శనివారాలు కూడా వీరి అధిపతులు. వీరికి కూడా అన్ని విధాలు కూడా ఉపయోగం ఉంటుంది. ఇది ధనుసు రాశి వారి యొక్క విశేష సారాంశము. మకర రాశి వారికి ఈ రాశిలో కూడా గురుస్థానం కూడా బాగానే ఉంది. గురువు అధిపతి అయినటువంటి విద్యాకారకుడు, వాహనకారకుడు, విదేశయానకారకుడు ఈ విశేషాలు కూడా ఉంటుంటాయి. వీరు కూడా శనీశ్వరుని ప్రభావం వలన కూడా కొన్ని కార్యక్రమాలు కూడా విరకం చేస్తుంటారు. ఈ శని ప్రభావం వల్ల శనీశ్వరుడికి శనివారం రోజు చాలా బలోత్తరమైన రోజు. ఆ రోజు కార్యక్రమాలు కూడా శనీశ్వరుడికి ఉపశాంతి చేసుకొని మన కార్యక్రమాలు ప్రారంభం చేశామంటే మన కార్యక్రమాలు కూడా అన్ని విధాలు కూడా అనుకూలం ఉంటుంది. ఈ శని ప్రభావం వలన కూడా మనశ్శాంతి కూడా తక్కువగా ఉంటుంది. శనీశ్వరుని వలన ఆవాహనం వలన కోపాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ కోపశాంతి వల్ల కూడా మనకు చాలా నష్టాలు ఉంటాయి. శనీశ్వరుని ఆరాధన వలన తన కోపమే తన శత్రువు అన్నట్టుగా మనకు కోపం ఎప్పుడు ప్రజలించిందో మనం మన మనస్సు కూడా పరిపరి విధాలు పోతుంది. ఆవేశానికి లోనవుతుంటాము. అప్పుడు మనలో రజోగుణం ప్రారంభమవుతుంది. రజోగుణం వలన కూడా మనం కొన్ని పాప కార్యక్రమాలు చేస్తాము. సాత్విక గుణానికి మనసు పోదు. ఈ సాత్విక గుణాల్లో కూడా మనం అనేక కార్యక్రమాలు ఉన్న దైవ చింతన అది కూడా ఉంటుంది. మనకు చాలా వరకు మనసు ప్రశాంతత కోసము శనీశ్వరుని ఆరాధన చేయండి. శనీశ్వరుని ఆరాధన అంటే అభిషేకాలు, తర్వాత తైలాభిషేకాలు, శనీశ్వరునికి తిలదానాలు, బెల్లము దానము చేసినా కూడా చక్కగా ఫలితాలు వస్తాయి. ఈ మకర రాశి వారికి కూడా అన్ని విధాలు కూడా యోగమైన కాలంగా ఉంది. వీటికి పరిహారం చేసుకోండి, విశేషమైన ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక కుంభరాశి వారికి ఈ కుంభరాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా అన్ని విధాలు కూడా గురువు అధిపతి కూడా. తర్వాత మనకు జూన్ ప్రభావం నుంచి కూడా ఇంకా విశేష ఫలితాలు వస్తాయి. అంతవరకు కూడా గురువు కూడా సామాన్య పరిస్థితిలో ఉన్నాడు మధ్యమ స్థానంలో. ఈ మధ్యమ స్థానం వలన మిశ్రమ ఫలితాలు ఉంటాయి కుంభరాశి వారికి. తరువాత ఈ కుంభరాశి వారికి కూడా విశేషించి ధనము కూడా ఉండక సామాన్యంగా ఉంటుంది. ధన రాబడులు కూడా చాలా కష్టంతో ఫలితంగా కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కృషి చేస్తే మనకు ఫలితాలు కూడా ఉంటాయి. తర్వాత ఉద్యోగపరంగా కూడా విద్యాపరంగా కూడా చాలా గడు గడువైన టైం కూడా ఉంటుంది. ఈ గడుసు టైంని దాటాలంటే అమ్మవారి ఉపాసన, అమ్మవారి దైవాన్ని తలుచుకోవాలి. ఇష్టదైవమైన స్వరూపిణి కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం పఠిస్తూ గురుదేవుని అనుగ్రహంతో కూడా కొన్ని కార్యక్రమాలు కూడా మనము చక్కగా పాటించవచ్చు. ఈ కుంభరాశి వారికి కూడా జూన్ ప్రాంతం నుంచి కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా కూడా మంచి అవకాశాలు ఉంటాయి. గృహ యోగాలు, వాహన యోగాలు కూడా కుంభరాశి వారి కూడా కలిసి వస్తుంది. కొంత ఓర్పు సమయం పాటించాలి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి పద్నాలుగు సంఖ్య, తర్వాత పదహారు సంఖ్యలు, ఇరవై ఆరు సంఖ్యలు, తర్వాత ఇరవై తొమ్మిది సంఖ్యలు బాగా చక్కగా రాణిస్తాయి. విశేష వారంలో కూడా వీరికి గురువారాలు, శుక్రవారాలు, తర్వాత సోమవారాలు వీరికి విశేషంగా రాణిస్తాయి. ఇక మీనరాశి వారికి పోదాము. మీనరాశి వారిలో కూడా చాలా కదలికలు, గురుబలం వల్ల కూడా కొంత మనం ఉత్సాహంగా కూడా పాల్గొంటాము. గురుశక్తి కూడా ఉంది మీనరాశి వారికి కూడా. అనుకోని ఖర్చులు కూడా ఈ శని ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు కూడా వస్తుంటాయి. మనం నియంత్రించాలి. ఈ ఖర్చులు నియంత్రించామంటే పొదుపు పాటించాలి. ఈ మీనరాశి వారికి కూడా అనేక కొన్ని కొన్ని ఉపాయ అపాయములు కూడా కొద్దిగా తప్పించుకోవాలి. ఎవరికి కూడా మీరు షూరిట్లు ఇవ్వద్దు, దీనివల్ల కూడా కొంత నష్టపోతారు. మీనరాశి వారికి కూడా ప్రత్యేక తెలవలసిన విశేషాలు ఏంటంటే ఈ మీనరాశి వారు కూడా చక్కగా దైవధ్యానము, తర్వాత పొదుపు లక్షణాలు పాటించవలసిందిగా కోరుతున్నాము. కొద్దిగా వాహన